చక్కని చీరకట్టులో అందమైన జడవేసుకుని బుద్ధిగా కాలేజీకి వెళ్లి చదువుకుంటున్న సరస్వతి కూతురు సుమిత్ర ఒకరోజు అరుగుమీద కూర్చున్న తండ్రి కృష్ణ దగ్గరికి వచ్చింది.
నాన్నా, నేను చెప్పిన మోడర్న్ డ్రెస్ గురించి అమ్మకు చెప్పావా?
అంత ధైర్యం నాకు లేదు తల్లి. నువ్వే వెళ్ళి మీ అమ్మకు అర్థమయ్యేలా చెప్పు.
ఇక రెండు రోజులే ఉంది నాన్నా. మా ఫ్రెండ్స్ అందరూ మోడర్న్ డ్రెస్సులు తీసుకున్నారు. నేను మాత్రం ఇంకా తీసుకోలేదు.
అయితే వెళ్ళి మీ అమ్మను అడుగు తల్లి. నువ్వు కూతురివి కదా, ఏమీ అనదు. ధైర్యంగా అడుగు.
కిచెన్లో వంట చేస్తున్న సరస్వతి దగ్గరికి వచ్చింది సుమిత్ర.
ఇట్ట చూడు తల్లీ, మగరా ఇల్లో ఉండే బట్టలేసుకుంటానని మీ నాన్నతో చెప్పడం నేను విన్నాను. నాకిష్టం లేదు. అది మన పద్ధతి కాదు. కట్టు బొట్టు నిండుగా ఉండడమే మన పద్ధతి. అదే మన గౌరవం.
కాలేజీలో అందరూ వేసుకుంటున్నారమ్మా.
అందరితో మనకి పనిలేదు తల్లీ. నువ్వు చీరలందంగా ఉంటావ్. ఇట్లాగే ఉండు, కాలేజీకి వెళ్ళు తల్లీ. ఈ ఊర్లో పద్ధతి అంటే సరస్వతి, సరస్వతి అంటే పద్ధతి అనే గొప్ప పేరుంది మీ అమ్మకి. అట్టమ్మకి కూతురు నువ్వు, నువ్వే మోడర్న్ బట్టలేసుకుంటానని చెప్తే ఎట్టా?
సుమిత్ర ఇంట్లో నుంచి మౌనంగా బయటికొచ్చింది. తండ్రి కృష్ణతో,
నాన్నా, ఈ ఇంటికి ఏ పద్ధతీ లేని అమ్మాయి కోడలుగా రావాలి. ఇదే నా శాపం.
తదాస్తు, దేవతలు వింటే బాగుంటుందిలే తల్లి.
సుమిత్ర కాలేజీకి వెళ్ళిపోతుంది. ఓ వారం రోజుల తర్వాత మెడలో పూలదండ వేసుకున్న విజయ్ వేగంగా సైకిల్ తొక్కుతూ పొలం పనులు చేసుకుంటున్న సరస్వతి కృష్ణల దగ్గరికి వచ్చాడు. సైకిల్ బెల్ మోగించాడు. సరస్వతి కృష్ణలు గట్టువైపు చూశారు. ఎదురుగా కొడుకు విజయ్ కనిపించాడు.
ఏవయ్యా, మన కొడుకు!
అవును సరస్వతి, మనవాడే.
ఇద్దరూ సంతోషంగా కొడుకు దగ్గరకొచ్చారు. కొడుకు మెడలోని పూలదండని చూసి ఆశ్చర్యపోయారు.
బాబూ విజయ్, నీ మెడలో ఆ పూలదండ ఎందుకు వేసుకున్నావు?
అమ్మా, నాన్నా, ముందుగా పదండి. అన్ని వివరాలు వివరంగా ఇంటి దగ్గర చెప్తాను.
కృష్ణ: సరే బాబూ, నేను అమ్మ ఎడ్లబండిలో వస్తాం. నువ్వు సైకిల్ మీద ఇంటికి వెళ్ళు.
ముగ్గురం సైకిల్ మీద వెళ్దాం నాన్నా. నువ్వు ముందు కూర్చో, అమ్మ వెనక కూర్చుంటుంది. ఇద్దరినీ జాగ్రత్తగా నేనింటికి తీసుకెళ్తాను.
ఆయన నీకు బండి ఉంది కదా బాబూ, సైకిల్ మీద ఎందుకు వచ్చావు?
అమ్మా, ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు వివరంగా చెప్తాను. ముందు సైకిల్ మీద కూర్చో.
సైకిల్ మీద ముందు కృష్ణ, వెనక సరస్వతి కూర్చున్నారు. విజయ్ జాగ్రత్తగా సైకిల్ తొక్కుతూ ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటి ముందు కారు ఉంది. ఆ పక్కన మోడ్రన్ డ్రెస్లో సిటీ అమ్మాయి సౌమ్య నిలబడి ఉంది. తన మెడలో పూలదండ కూడా ఉంది.
ఎవరమ్మాయి నువ్వు? దండేసుకుని కారుతో మా ఇంటి ముందు ఉన్నావు?
అను, తను మా అమ్మ, పేరు సరస్వతి. అతను మా నాన్న, పేరు కృష్ణ. నీకు అత్తయ్య మామయ్యలవుతారు.
ఓహో, ఆంటీ అంకుల్ అన్నమాట. హలో ఆంటీ, హాయ్ అంకుల్, నా పేరు సౌమ్య. విజయ్ నన్ను ప్రేమగా సౌ అని పిలుస్తాడు. మీరు కూడా సౌ అని పిలవండి. కృష్ణ, విజయ్, ఈ అమ్మ ఏం మాట్లాడుతుందో అర్థమవ్వట్లేదు.
సరస్వతి, సరస్వతి, హారతి పళ్ళెం తీసుకొచ్చి కొడుకుని కోడల్ని ఇంట్లోకి తీసుకెళ్ళు.
ఏంటండి?
మీరు చెప్పేది ఇంకా నీకు అర్థం కాలేదా? మన కొడుకు ఆ సిటీ అమ్మాయిని పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకొచ్చాడు. సరస్వతి మౌనంగా ఇంట్లోకి వెళ్ళింది. విజయ్, సౌమ్య గుమ్మం ముందు నిలబడ్డారు. సరస్వతి హారతిపళ్ళెం తీసుకొచ్చింది.
ఫైర్! ఫైర్! కంగారుతో కారు దగ్గరికి వెళ్ళిపోతుంది.
సరస్వతి, కృష్ణ, విజయ్లు అయోమయంగా చూస్తూ ఉంటారు. మోడర్న్ సౌమ్య నీళ్లు తీసుకొచ్చి హారతి మీద పోసింది.
సరస్వతి కోపంగా, ఎంత పనిచేశావే?
సౌమ్య ఆంటీ, అది ఫైర్ ఫైర్, మీకంటుకుంటుంది, అందుకే నీళ్లు పోశాను, ఫీల్ కాకండి.
ఎవరో ఈ అమ్మాయి? పద్ధతి పాడు తెలిసినట్టుగా లేవు.
విజయ్, అమ్మా, సౌమ్య సిటీలోనే పుట్టి పెరిగిన అమ్మాయి. తనకి ఈ పద్ధతులు ఏమీ తెలియవు.
పద్ధతిలేని కాళ్ళన్నమాట. సరేలే, కుడికాలు పెట్టి ఇంట్లోకి రమ్మని చెప్పు.
లెఫ్ట్ లెగ్ ఏం పాపం చేసింది ఆంటీ? నేను లెఫ్ట్ లెగ్ పెట్టి ఇంట్లోకి వస్తాను.
సౌమ్య అలా చెప్పి ఎడమకాలు ఇంట్లో పెట్టింది.
ఇట చూడుకోలా, ఇది పల్లెటూరు. ఎక్కడైనా ఇలాంటి బట్టలు ఉండకూడదు. అయినా తీసేసి చీర కట్టుకో, చక్కగా జడవేసుకుని వెళ్ళు అం
నాకు సారీ కంఫర్టబుల్గా ఉండదు, ఇలాగే బాగుంటుంది.
అలా చెబుతూ ఉండగా చీరకట్టులో జడవేసుకుని చక్కగా ఉన్న సరస్వతి కూతురు సుమిత్ర కాలేజీ నుంచి వచ్చింది. మోడర్న్ డ్రెస్లో ఉన్న సౌమ్యని చూసింది.
ఎవరమ్మా తను?
విజయ్, సుమిత్ర, తను మీ వదిన సౌ. తను సుమిత్ర, నా చెల్లెలు.
హలో సుమిత్ర, హ్యాండ్ ముందుకు చాపుతుంది.
నమస్తే వదినమ్మా, దండం పెడుతుంది.
తీ పద్ధతి అంటే అది. ఒక ఆడపిల్ల నా కూతురులా ఉండాలి, నీలా కాదు. నా కూతురు దగ్గర పద్ధతులు నేర్చుకో. సుమిత్ర, మీ వదినను తీసుకెళ్ళి పద్ధతుల గురించి చెప్పు.
సుమిత్ర సౌమ్యని తీసుకుని గదిలోకి వెళ్ళింది. తనలో తాను,
సుమిత్ర లోపల అనుకుంటూ, వమ్మో, నాన్న చెప్పినట్టు నేను కోరుకున్నది తదాస్తు, దేవతలు విన్నట్టున్నారు. నాకు వదినగా ఇక్కడ పద్ధతులు ఏమాత్రం తెలియని అమ్మాయిని పంపించారు. ఇప్పుడు అమ్మ ఎలా వేగుతుందో ఏమో.
అలా ఆ రోజు గడిచింది.
ఓ రెండు రోజుల తర్వాత సరస్వతి కొడుకు కోడలతో Satyanarayana Vratam చేపిస్తూ ఉంటుంది. అందరూ రావాలని ఊరివాళ్లని పిలిచింది. అందరూ వచ్చి ఇంట్లో కూర్చున్నారు. పంతులుగారు సత్యనారాయణ స్వామి ఫోటోతో సహా అన్నీ సిద్ధం చేసుకున్నారు.
సరస్వతమ్మ, కొడుకు కోడల్ని పిలిస్తే నేను ఇక వ్రతం మొదలు పెడతాను.
బాబూ విజయ్, కోడలు తీసుకుని రారా, పంతులుగారు పిలుస్తున్నారు.
నరేషన్ మోడర్న్ డ్రెస్లో ఉన్న సౌమ్యని తీసుకుని విజయ్ వ్రతం దగ్గరికి వచ్చాడు. ఊరివాళ్లతో పాటు పంతులుగారు కూడా కరెంటు షాక్ కొట్టినట్టుగా అయిపోయారు. సుమిత్ర ముసిముసిగా నవ్వుకుంటుంది.
విజయ్, నేనిచ్చిన చీర కోడలికివ్వలేదా?
ఇచ్చానమ్మా, కానీ
మీ ఆంటీకి చెప్పు, నిన్ను ఇలాగే కూర్చుని పూజారిగారు చెప్పినట్టు చేస్తాను.
ఊరివాళ్లు లేచారు సరస్వతిని చూస్తూ.
ఊరివాళ్లు, పద్ధతిలేని కోడల్ని ఎలా తెచ్చుకున్నావు? సరస్వతి, సత్యనారాయణస్వామి వ్రతం ఎట్లా చేస్తారో నీకు తెలియదా? నేను కోడలికి వివరంగా చెప్పాను. పెద్దవ్వా, నీ కోడల్ని తీసుకెళ్ళి చీర కట్టుకుని తీసుకురా.
విజయ్, నాకు ఇలాగే బాగుంది, సారీ వద్దు.
ఏమవ్వద్దు, ఆంటీకి చెప్పండి. ఇటు చూగమ్మా, నీకు నీ భర్త విజయ్ బాగుండాలా వద్దా?
విజయ్ బాగుండాలి, తను బాగుంటేనే కదా నేను బాగుంటాను.
అప్పుడు నువ్వు చీర కట్టుకోలి తల్లీ. సుమిత్ర, వదినని తీసుకెళ్ళి చీర కట్టు.
సుమిత్ర సౌమ్యని తీసుకుని గదిలోకి వెళ్ళింది. మోడర్న్ సౌమ్య గురించి ఆడవాళ్లు గుసగుసలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అందంగా చీర కట్టుకుని పొడవాటి జడతో వచ్చిన సౌమ్యని చూసి,
ఆహా, ఓహో, అతిలోక సుందరిలా ఉంది.
విజయ్, సౌమ్య పూజలో కూర్చుంటారు.
దేవకన్నిలా ఉన్నావు సావ్.
Thanks Vijay.
అయ్యా, తమ ఆలు మగల ముచ్చట్లు తరువాత ఏకాంతంగా ఉన్నప్పుడు చూసుకోండి. ఇప్పుడు మాత్రం వ్రతం మీద దృష్టి పెట్టండి.
ఊరివాళ్లు పక్కున నవ్వారు. విజయ్, సౌమ్య మాట్లాడుకోవడమే మానేశారు. మరుసటి రోజున సౌమ్య స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుంది. సుమిత్ర అది చూసింది.
అయ్యో వదినా, నిన్నటి వరకు మోడర్న్ డ్రెస్ వేసుకున్నావు, ఇప్పుడు స్విమ్మింగ్ డ్రెస్ వేసుకున్నావు. ఇలా గనక నిన్నమ్మ చూసిందంటే అమ్మోరు వచ్చినదానిలాగా వేపకొమ్మరు పట్టుకుని నిన్ను నన్ను మామూలుగా కొట్టదు.
ఏం కాదు సుమిత్ర, నేను చూసుకుంటాను. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది?
వదినా, ఇది సిటీ కాదు, పల్లెటూరు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉండదు, చెరువు ఉంటుంది. అందులో మనం స్విమ్మింగ్ చెయ్యలేం.
ఎందుకు చెయ్యలేను సుమిత్రా?
అందులో పశువుల్ని వాష్ చేస్తారు వదినా, చేపల్ని పెంచుతారు, ముళ్ళుంటాయి, స్మెల్ ఘోరంగా ఉంటుంది.
సరస్వతి టిఫిన్ డబ్బా పట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. స్విమ్మింగ్ డ్రెస్లో ఉన్న కోడలు సౌమ్యని చూసి కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
చూశావా వదినా, నిన్ను ఈ స్విమ్మింగ్ డ్రెస్లో చూసి అమ్మ ఎలా పడిపోయింది చూడు. ఇక నువ్వు చెరువులో ఈత కొట్టడానికి వెళ్తున్నావని గనక తెలిస్తే వామ్మో, వద్దు వదినా వద్దు, అమ్మ సంగతి నీకు పూర్తిగా తెలియదు.
సరే సరే సుమిత్ర, నేను ఈ డ్రెస్సు మార్చుకుంటాలే. నువ్వు వెళ్ళి నీళ్లు చల్లి ఆంటీని లేపు.
సుమిత్ర కిచెన్లోకి వచ్చి నీళ్లు తీసుకుని గదిలోకి వెళ్ళింది. సౌమ్య మోడర్న్ డ్రెస్ మార్చుకుంది. సరస్వతి ముఖం మీద సుమిత్ర నీళ్లు చల్లుతుంది. సరస్వతి నిద్రలేచింది.
సౌమ్య, ఇక్కడికి వచ్చిన కొన్ని రోజుల్లో నువ్వు చాలా మంచిదానివి, నేనర్థం చేసుకున్నా. కాకపోతే నువ్వు సిటీలో పుట్టి పెరిగావుగదా, ఇక్కడ పద్ధతులు తెలియదు. కొన్ని రోజులుంటావుగా, అన్నీ నేను నేర్పిస్తాలే.
సరే ఆంటీ.
సరస్వతి ఎంతగానో సంతోషపడుతుంది. ఇక అప్పటినుంచి మోడర్న్ సౌమ్యకి సరస్వతి అన్ని పద్ధతులూ నేర్పిస్తూ, తల్లిలా అప్పుడప్పుడు అన్నం తినిపిస్తూ ఎంతో ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవ్, నమస్తే.
ఇలాంటి ఆసక్తికర కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.